మీరు గెలిచినా ఎలాంటి మార్పు రాష్ట్రంలో జరగలేదు మీరు దేనికి గెలిచారో ప్రజలకు చెప్పాలని సిపిఐ నేత రామకృష్ణ డిమాండ్ చేశారు మీరు గెలిచింది బీజేపీ ఆస్తులు కాపాడనికా లేక రాష్ట్రంలో మంచి జరగనికా అని ప్రశ్నించారు ఇవాళ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఎన్నికల తర్వాత కూడా ఏమైనా మార్పు వస్తుందంటే మార్పు ఏమాత్రం కూడా కనపడడం గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఏమో ఒకేసారి విశాఖ స్టీల్ ప్లాంట్ తీసేసి అక్కడ సెక్రటరీ కడితే బాగుంటుంది రాయదా నిర్మాణం చేసి బాగుంటుంది అనే వార్తలు వస్తా మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని ఇవాళ అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చొరవ తీసుకోవాలి త్వరవ తీసుకొని నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవాలి ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ ఇష్యూ మన రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ మన రాష్ట్ర ప్రజల యొక్క ఒక మాటలో చెప్పాలంటే సెంటిమెంట్ కూడా ఎందుకు ఉంది అమరావతి రాజధాని ఏ రకమైన సెంటిమెంట్ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అలాంటి సెంటిమెంట్ చేయాలి కాబట్టి ఏమంటే దీనికోసం అందరు కూడా చేయాలి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అని పురంధరేశ్వరి గారు స్టీల్ మినిస్టర్ని కలిసి అన్నారు స్టీల్ మినిస్టర్ దాన్ని కలవాలి ప్రైమ్ మినిస్టర్ని కలవాలి అని కోరు ఎందుకంటే ఇవాళ నిర్ణయం చేసేది ప్రైమ్ మినిస్టర్ అయితే స్టీల్ మినిస్టర్ ఏం చేస్తారు కుమారస్వామి గారు ఏం చేయలేదు కాబట్టి బట్టి వాళ్ళ క్లియర్ కట్గా దాన్ని కాపాడుకోవాలి ఇంట్లో దాని సైల్ అభ్యుల మంచిది లేదంటే దానికి ఏవైతే మైనింగ్ ఉందో మైనింగ్ కట్టబెట్టి ఆ రకంగా దాన్ని చేస్తే ఖచ్చితంగా నేను లాభాల బాటలో పై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వేల కోట్ల రూపాయలు నష్టపచ్చు అని చెప్తా మీరు ఒక పక్క ఉత్పత్తి తగ్గించేస్తాము కొన్ని అందులోనే జిందాలకి అప్పు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు పర్వేస్తుంది కాబట్టి ఏమంటే పక్క జిందాలకి ఇస్తాము ప్లాట్స్ అమ్మేస్తాము దాని ఆస్తులు అమ్మేస్తాము తర్వాత దానికి ఏమాపూడమే మైండ్ శుభము లేదా శైల శైలకి దాన్ని ముచ్చుకోలేము అంటే ఇది స్థలం ఇది కాబట్టి ఏమంటే దీన్ని ఒక సీరియస్ అంశంగా తీసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్టీల